ఎవరూ చూడనప్పుడు చేసిన కష్టమే ఒకరోజు అందరూ చూసే విజయంగా మారుతుంది. మనసు విరిగిన రోజే నిజమైన బలం మొదలవుతుంది. బాధ మనల్ని ఆపడానికి కాదు, మారడానికి వస్తుంది. నిశ్శబ్దంగా పడిన కన్నీళ్లు గొప్ప విజయాలకి కారణం అవుతాయి. ప్రపంచం వదిలేసినప్పుడు నువ్వు నిన్ను నువ్వు వదిలేయకు. కష్టాలు ఎంత కఠినంగా ఉంటే విజయ ఆనందం అంత అమూల్యంగా ఉంటుంది. ఓటమి నీ కథ ముగింపు కాదు, కథ మలుపు. అవమానం తాత్కాలికం, దాన్ని జయించిన గౌరవం శాశ్వతం. గాయాలు మాయం అవుతాయి, కాని అవి నేర్పిన పాఠాలు నిలిచిపోతాయి. ఎంత చీకటి వచ్చినా ఉదయం తప్పకుండా వస్తుంది. నీ బాధను ఎవరూ అర్థం చేసుకోకపోయినా నీ ప్రయత్నం మాత్రం నీకు దారి చూపిస్తుంది. ఒంటరిగా నడిచిన మార్గాలే గొప్ప విజయాలకు తీసుకెళ్తాయి. నమ్మకం కోల్పోయిన క్షణమే నిజమైన ఓటమి. బలహీనతగా కనిపించే సహనమే గొప్ప శక్తి. నిన్ను నువ్వు గెలిచిన రోజు ప్రపంచం నిన్ను ఓడించలేదు. కన్నీళ్ల వెనుకే నిజమైన ధైర్యం దాగి ఉంటుంది. ప్రతి బాధ వెనుక ఒక బలమైన వ్యక్తి తయారవుతాడు. ఆగిపోవడం సులభం, కాని నిలబడటం గొప్పది. నీ కథను మార్చేది పరిస్థితులు కాదు, నీ పట్టుదల. గెలుపు ఒక్కరోజులో రాదు, కాని ఒక్క నిర్ణయం గెలుపు దారిని తెరుస్తుంది.